హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ పులగమన్నం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పెసరపప్పు బియ్యంతో పులగమన్నం తయారు చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా వారానికి ఒక రోజు చేసుకొని తింటే కూడా శరీరానికి చలువ చేస్తుంది. ఈ పులగమన్నము వేరుశెనగ గింజలు టమోటా చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. ఉత్త వేరుశెనగ గింజలైనా కూడా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెంగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పులగమన్నం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
పులగమన్నం చేయడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో బియ్యాన్ని కొలుచుకోవాలి. ఇలాంటి కప్పుతో ఒక 2 కప్పులు బియ్యం తీసుకుంటున్నాను. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు కన్నా ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ తక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. అలాగే పొట్టు పెసరపప్పు లేనట్లయితే ఇలా నార్మల్ పెసరపప్పు ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి వాటర్ పోసుకొని ఒక 2 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని, ఇలా ఒక 2 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు రైస్ బాగా అవుతుంది. తర్వాత ఈ పప్పు బియ్యం నానేలోపుగా ఇందులోకి చట్నీని తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో కొన్ని వేరుశనగ గింజలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి టమోటాలు, ఇలా ఒక 5-6 టమోటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అలాగే ఈ పులగమన్నంలోకి వేరుశెనగ గింజల చట్నీ అయినా కూడా బాగుంటుంది, టమోటా వేయకుండా అయినా, లేదా టమోటా వేరుశెనగ గింజలు రెండు మిక్స్ చేసైనా చట్నీ చేసుకుంటే బాగుంటుంది.
టమోటా అంతా ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఇవంతా మగ్గనివ్వాలి. ఇవంతా ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గింజలు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని మనం వేయించుకున్న ఈ టమోటాను, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా ఇందులోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తిరుగువాత పెట్టుకోవాలి. పచ్చళ్ళకంతా ఆనియన్ని ఎక్కువ వేయించుకోకూడదు, లైట్గా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి.
తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోవాలి. మనం 2 కప్పుల బియ్యం, 1 కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, మొత్తం 3 కప్పులు. దానికి డబుల్ వాటర్ అంటే 6 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం కడిగి నానబెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పు బియ్యాన్ని, ఇందులోని వాటర్ని వంపేసుకొని పెసరపప్పును బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. బియ్యం ఇలా ఒక పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా వేడివేడిగా ఎంత బాగా ఉందో పులగమన్నం. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. పెసరపప్పు వంటికి చలువ చేస్తుంది కాబట్టి వారానికి ఒక రోజన్నా ఇలా పులగన్నం చేసుకొని తింటే ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది.
పెసరపప్పులో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి.
మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అలాగే చాలా బాగా వస్తుంది కూడా. నార్మల్ పెసరపప్పుతో అయినా కూడా ఇది చేసుకోవచ్చు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.